హుజూరాబాద్లో పిచ్చి కుక్క తెగబడింది. గత రాత్రి ముప్పై మందిపై దాడి చేసి గాయపరచగా ఈరోజు మరో తొమ్మిది మందిపై దాడి చేసి కరిచింది. కుక్క కాటుకు గురైన బాధితులను ఆసుపత్రికి తరలించగా ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో వరంగల్ ఎంజీఎంకు తరలించారు. పిచ్చి కుక్క దాడిలో గాయపడిన వారిలో పిల్లలు, పెద్దలతో పాటు మున్సిపల్ సిబ్బంది కూడా ఉన్నారు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే గత రాత్రి నుంచి హుజూరాబాద్ పలు కాలనీలతో పాటు బోర్నపల్లిలో వీధి శునకాలు స్వైర విహారం చేశాయి. సాయంత్రం సమయంలో దాదాపు నాలుగు చోట్ల ఇరవై ఐదు మంది చిన్న పిల్లలు, మహిళలపై దాడికి పాల్పడగా ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున నలుగురు శానిటేషన్ వర్కర్లతో పాటు మరో ఇద్దరిపై దాడి చేయడంతో ఆగ్రహించిన స్థానికులు ఆ కుక్కను చంపేశారు.
మా యొక్క వర్కర్లతోటి మరియు కుక్కలు పట్టే వాళ్ళను పిలిపించి గత వారం రోజుల నుండి కుక్కలను పట్టుకుంటూ మేము తరలిస్తూ ఉన్నాము.
ఈరోజు పొద్దున
ఆ సమయంలో ఊరు లోపల చాలా కుక్కలు తిరుగుతున్న సమయంలో పట్టించి ఒక కుక్క అందరి మీద దాడి చేస్తూ నిన్న ఉదయం పది గంటల నుంచి ఒక కుక్క అందరినీ ఊరు నుండి తిరుగుతూ తిరుగుతూ మొత్తము వార్డులో కూడా అన్ని వార్డుల్లో కూడా తిరుగుతూ సంచరిస్తూ ఉన్నది. ఆ కుక్కలను పట్టే ప్రయత్నం లోపల పడుతున్న సమయం లోపల కూడా కుక్క అందరిపై దాడి చేస్తూ మాకు దొరకకుండా తిరుగుతూ ఉన్న సమయం లోపల ఈరోజు ఉదయం మా యొక్క వర్కర్లను కూడా ఒక నలుగురు వర్కర్లను ఐదుగురు వర్కర్లను ఇక్కడ దాడి వస్తున్న సమయం లోపల దాడి చేసింది. కాబట్టి హుజురాబాద్ ప్రజల సమక్షం లోపల వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం వాళ్ళ ఆధ్వర్యం లోపల ఈ కుక్కను చంపమని చెప్పడం వల్ల దాన్ని అందరు కలిసి బంధించి కుక్కను కొట్టి కొట్టడం జరిగింది. అది.
పొద్దున ఫోర్ థర్టీకి అటెండెన్స్కి వస్తుంటే, లేబర్ అటెండెన్స్కి వస్తుంటే అప్పటికే నేను వచ్చేసరికి మా లేబర్లను ఒక ఫైవ్ మెంబర్స్ను కరిచిందని తెలిసింది. మా లేబర్లంతా కట్టెలు పట్టుకొని తిరుగుతున్న అప్పటికే ఇద్దరు ముగ్గురు కలిసింది. తర్వాత డీసీఎం కాంప్లెక్స్లో ఒక మోర్లే అది ఆ లోపలి పోయిందని తెలుసుతోనే ఆడికి వచ్చినాం కట్టెలు పట్టుకొని. అది దాన్ని కొడదామని ప్లాన్ చేసేసరికి ఏంది, అది సడన్గా మోర్లకి వెళ్ళి డైరెక్ట్ నా మీదకి అటాక్ చేసి ఇక్కడ పట్టుకున్నది. తర్వాత మా వాళ్ళు అప్పటికే కొట్టి పడేసి చనిపోయింది.